To my channel Hamsika Fashions Veerapanenigudem. ఈరోజు మీకు చూపించబోయేది ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఇవి పదకొండు వందలు పన్నెండు వందలు ఆ రేంజ్లో ఉన్న శారీస్ మీకు ఆఫర్లో వచ్చినాయండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది ఫ్యాన్సీ పట్టు వస్తుంది మీకు. పెట్టుబడులకు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పట్టు చీరలాగే ఉంటుంది కట్టుకుంటే. షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా వీవింగ్ వస్తుంది మీకు, సిల్వర్ వీవింగ్ వస్తుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. ఇదన్నీ కుట్టుపూలండి. ఇదంతా వీవింగే వస్తుంది మీకు. ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. శారీకి పళ్ళు ఇది వస్తుంది. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీకు వర్క్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీకు కొరియర్ చేస్తాము. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా హండ్రెడ్ పడుతుందండి. ఒక శారీకైనా హండ్రెడే పడుతుంది, ఎన్ని శారీస్ తీసుకున్నా హండ్రెడే పడుతుంది కొరియర్ ఛార్జ్. మా phone number nine seven zero three zero three zero six five eight. ఈ మోడల్లో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేస్తాము. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు బ్లౌజ్ కానీ పళ్ళు కానీ కింద బార్డర్ కలరే వస్తుందండి. కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవి ఛాలెంజింగ్ రేట్స్ అండి. ఈ రేట్స్లో ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. ఇది మాకు బేల్ వచ్చిందండి. ఇది ఇంకొక శారీ అండి. మోడల్ ఇలా వస్తుంది మీకు. బోర్డర్ ఇలా మెరూన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. ఇప్పుడు మీకు చూపించే శారీస్ అన్నీ మిక్స్ లాట్ వస్తాయండి. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. మీకు పైన కింద బార్డర్ వస్తుంది. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. పెట్టుబడులకైతే చాలా బాగుంటాయండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది ఇంకొక మోడల్ వస్తుందండి. మీకు లోపల వీవింగ్ వస్తుంది. ఇవన్నీ చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. మొత్తం వీవింగే వస్తుంది. శారీకి ఎక్కడ ప్రింట్ రాదండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా బాగుంటుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుందండి ఈ శారీకి. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఈ మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదన్నా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మా phone number nine seven zero three zero three zero six five eight. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది బుటీస్ మారుతుంది. ఇది ఇంకొక మోడల్ అండి. మోడల్ ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదంతా వీవింగేనండి. శారీస్ మొత్తం వీవింగే వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. శారీకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. పళ్ళుకి టజిల్స్ వస్తాయి మీకు. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవన్నీ పదకొండు వందలు పన్నెండు వందలు మనకు శారీస్ అండి. ఆ కాస్ట్లో అమ్మిన శారీస్. మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. మా phone number nine seven zero three zero three zero six five eight. Sari cost కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ వస్తుందండి. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది మీకు. శారీ మొత్తం పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. శారీకి బ్లౌజ్ ఇది వస్తుంది. బ్లౌజ్ కూడా వీవింగ్ వస్తుందండి మొత్తం మీకు. లుక్ అయితే చాలా బాగుంటుందండి. పట్టు చీర లుక్కే ఉంటుంది మీకు. ఇది బ్లౌజ్ వస్తుంది శారీకి. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేస్తాము. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ అండి. మోడల్ ఇలా వస్తుంది మీకు. పళ్ళుకు టజిల్స్ వస్తాయి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఈ శారీస్ మీకు చూపించే శారీస్ అన్నీ వీవింగే ఉంటాయండి, ఏది ప్రింట్ ఉండదు. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది.
శారీకి బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్కి చిన్న చిన్న బుటీస్ వస్తాయి, థ్రెడ్ బుటీస్ వస్తాయండి ఇలా. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేస్తాము. మా phone number nine seven zero three zero three zero six five eight. Fancy శారీస్లో ఇది ఇంకొక మోడల్ వస్తుందండి. బోర్డర్ ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది, గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేస్తాము. మా phone number nine seven zero three zero three zero six five eight. Sari cost కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ అండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది ఇంకొక మోడల్ వస్తుందండి. ఇవన్నీ మీకు ఛాలెంజింగ్ రేట్స్లో ఉంటాయండి. హోల్సేల్ కంటే తక్కువ కాస్ట్లోనే ఉంటాయి మీకు. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. మీరు వర్క్ చేపించుకుని కట్టుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. ఈ శారీకి శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది మీకు. ఇది ఇంకొక శారీ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. పైన కింద సిల్వర్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా సిల్వర్ వీవింగ్ వస్తుంది మీకు. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి, సిల్వర్ పళ్ళు వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇది మొత్తం వీవింగ్ వస్తుందండి.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. పట్టు చీరకి ఏమాత్రం తీసిపోదండి, చాలా బాగుంటుంది లుక్ కూడా. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది ఇంకొక శారీ అండి. గ్రీన్ కలర్ వస్తుంది మీకు, పైన సిల్వర్ వీవింగ్ వస్తుందండి. బుటా మొత్తం సిల్వర్ వీవింగ్ వస్తుంది మీకు. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి, సిల్వర్ పళ్ళు వస్తుంది. ఇదంతా పళ్ళు వస్తుందండి. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకంతా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బోర్డరే వస్తాయండి. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్టే ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ అండి. కలర్ మారుతుంది మీకు. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. శారీకి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. తీసుకెళ్తాం. ఇది ఇంకొక మోడల్ అండి. గ్రీన్ కలర్ వస్తుంది, మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది మీకు. శారీకి మొత్తం వీవింగ్ వస్తుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. పళ్ళు కూడా చాలా రిచ్గా బాగుందండి. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. సిల్వర్ వీవింగ్లో ఇది ఇంకొక కలర్ అండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్లో కూడా మీకు వీవింగ్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మేము ఇచ్చేదన్నీ ఛాలెంజింగ్ రేట్స్ అండి. ఈ రేట్కి మీకు ఎక్కడా ఇవ్వరు. హోల్సేల్ కూడా ఇంకా ఎక్కువే కాస్ట్ ఉంటుందండి. కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉందండి. ఈ మోడల్లో ఇది కొంచెం లైట్ కలర్ వస్తుందండి, ఇది డార్క్ కలర్ వస్తుంది. మోడల్ సేమ్ ఒకేలాగా ఉంటుందండి. కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఏ శారీ అయినా మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక కలర్ వస్తుందండి మీకు. డిజైన్ అంతా మీకు వీవింగ్ వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి.
శారీకి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇప్పుడు మీకు చూపించేవన్నీ ఆఫర్లో ఉన్నాయండి. ఇంతకుముందు లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అమ్మిన కాస్ట్వి కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో ఆఫర్లో ఉన్నాయి. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ అండి. శారీ మొత్తం వీవింగ్ వస్తుంది ఇలా మీకు. పైన చిన్న బార్డర్ వస్తుందండి. బార్డర్ అయితే చాలా చిన్నగా ఉంటుంది, ఓన్లీ ఇదే బార్డర్ వస్తుందండి. కింద మీకు పెద్ద బార్డర్ వస్తుంది, డబల్ బార్డర్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. శారీ బ్లౌజ్ ఇలా ఉంటుందండి, వీవింగ్ వస్తుంది బ్లౌజ్కి. శారీకి వీవింగ్ వస్తుంది మొత్తం. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ వస్తుందండి. ఇదంతా సిల్వర్ వీవింగ్ వస్తుంది మీకు. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుందండి, డబల్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. Sorry for disturbance. ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, మొత్తం వీవింగ్ వస్తుందండి బ్లౌజ్ కూడా మీకు. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇప్పుడు మీకు చూపించినవన్నీ చాలా సాఫ్ట్గా ఉంటాయండి శారీస్, గుచ్చుకోవు. ఏదైనా మీకు సాఫ్ట్గా ఉంటుంది. సమ్మర్లో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. అకేషన్స్కి చాలా బాగుంటాయి, పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి శారీస్. కాస్ట్లీగా కనపడతాయి మీకు పెట్టుబడులకు కూడా. కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక కలర్ అండి. పైన చిన్న బార్డర్ వస్తుంది. శారీ మొత్తం వీవింగ్ వస్తుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇది ఇంకొక మోడల్ అండి. ఈ శారీ ఇంకొక మోడల్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదంతా వీవింగ్ వస్తుందండి మీకు. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. అంచు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, చాలా బాగుంది. శారీకి బ్లౌజ్ ఇలా వీవింగ్ వస్తుందండి. చిన్న చిన్న బుటీస్ వస్తాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది శారీకి. మీకు పైన కింద బార్డర్ వస్తుందండి బ్లౌజ్కి కూడా. శారీ మొత్తం ఇలా ఉంటుంది. లుక్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు చూపించినవన్నీ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. మీకు శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ అండి. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది మీకు. పైన కింద బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. మీకు బార్డర్లో ఏ కలర్ ఉందో అదే పళ్ళు బ్లౌజ్ అదే వస్తుందండి. ఇదంతా పళ్ళు వస్తుంది శారీకి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి మీకు. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. ఇది మొత్తం వీవింగేనండి. నేను చూపించిన శారీస్ అన్నీ వీవింగే వస్తాయి మీకు. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది ఇంకొక మోడల్ అండి. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ వస్తుంది. శారీ లెంత్ కూడా చాలా పెద్దది వస్తుందండి మీకు. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. పళ్ళుకి టజిల్స్ వస్తాయి. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. మీకు శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. ఇదంతా వీవింగ్ వస్తుందండి శారీలో. పైన చిన్న బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ శారీ ఇంకొక మోడల్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద డబల్ బార్డర్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుంది. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుందండి. మీకు కట్టు చెంగులో కూడా మొత్తం వర్క్ వస్తుందండి, ప్లెయిన్గా రాదు. ఇప్పుడు చూపించినవన్నీ, ఈరోజు చూపించినవన్నీ శారీ కూడా చాలా లెంత్ వస్తుంది, పెద్ద చీరలే వస్తాయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ వస్తుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది ఈ శారీకి. ఈ శారీ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక మోడల్ వస్తుందండి. శారీ ఇలా ఉంటుంది, ఇలా బాక్స్లో వస్తాయండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి మీకు. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఈరోజు మీకు చూపించినవన్నీ ఆఫర్లో ఉన్నాయండి శారీస్. పదకొండు వందలు పన్నెండు వందలు అమ్మే చీరలు కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే ఆఫర్లో ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. కాస్ట్ తక్కువ అని క్వాలిటీ తక్కువ అనుకోవద్దు. ఇవి మాకు ఆఫర్లో వచ్చినాయండి, బేల్ తీసుకున్నాం, అందుకని మీకు తక్కువ రేట్లో ఇస్తున్నాం. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక కలర్ మోడల్ ఇలా వస్తుంది. ఇది మొత్తం వీవింగ్ వస్తుందండి శారీలో. శారీకి పళ్ళు ఇలా వస్తుంది, శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. లుక్ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, మీకు ఈజీగా క్యారీ చేయొచ్చు. సమ్మర్లో కూడా చాలా బాగుంటుందండి, కట్టుకుంటే గుచ్చుకోదు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక కలర్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది.
శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్కి చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ శారీస్లో ఇంకొక కలర్ అండి ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి ఈ శారీకి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. మా phone number nine seven zero three zero three zero six five eight. శారీస్లో ఇది ఇంకొక కలర్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. శారీ మొత్తం వీవింగ్ వస్తుందండి, మీకు ప్రింట్ ఎక్కడా ఉండదు. ఫ్యాన్సీ శారీస్లో ఇది ఇంకొక కలర్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది మీకు. శారీకి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. ఇది మొత్తం వీవింగే వస్తుంది ఈ శారీ. మీకు చూపించిన శారీస్ అన్నీ వీవింగే వస్తాయండి, ఏది ప్రింట్ రాదు మీకు. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న అకేషన్స్ కానీ పెట్టుబడికి కానీ చాలా బాగుంటాయండి. శారీ కాస్ట్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. మా phone number nine seven zero three zero three zero six five eight. Thanks for watching.